Media మిత్రులకు, పత్రికా విలేకరులకు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు అనంతపురం ప్రెస్ క్లబ్లో ప్రజా సంఘాలన్నీ కలిసి ఒక పోస్టర్ రిలీజ్ చేయడానికి పిలవడం జరిగింది. అందుకే ఇక్కడ ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. ముఖ్యంగా పోస్టర్ ఉద్దేశం ఏమంటే, ఈ అనంతపురం జిల్లాలో రోజు ఎక్కడో ఒక చోట మహిళలపైన హత్యలు, మానభంగాలు, మరి అదేవిధంగా దాడులు, దౌర్జన్యాలు, పోలీసులు ఎక్కడ చూసినా నిన్న కదిరిలో విపరీతంగా మహిళల్ని కొట్టడం జరిగింది. మరి అదేవిధంగా మొన్న ఏడుగురాకలపల్లిలో మహిళ పైన దాదాపు 18 మంది అక్కడ అత్యాచారం చేస్తుంటే అది ఊరా అడివా? మరి ఆ ఊర్లో అంతమంది ఉండి కూడా ఇంటెలిజెంట్ ఏం చేస్తుంది? ఎక్కడ లోకల్గా ఉండే ఎంపీలు, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? కాబట్టి ఇలాంటి సంఘటనలు అన్నిటిపైన సత్యసాయి జిల్లాలో పుట్టపర్తి కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడానికి ఇక్కడ ప్రజా సంఘాలన్నీ చలో కలెక్టరేట్ పెట్టడం జరిగింది. మరి పూర్తిగా మేము కూడా మద్దతు ప్రకటిస్తున్నాము. మరి ముఖ్యంగా ఇప్పుడు ఒక అక్కడ ఆదినారాయణ యాదవ్కి, మరి ఇక్కడ మన పల్లి రంగనాథ్ రెడ్డి గారికి భూమి వివాదం ఉందన్నట్లుగా అది గత 10 సంవత్సరాల నుంచి కొనసాగుతున్నది. మరి ఆ 10 సంవత్సరాల నుంచి కొనసాగుతున్నప్పుడు చట్టాలున్నాయి, కోర్టులున్నాయి, మరి కూర్చొని మాట్లాడుకునే అంశాలున్నాయి. ఇవన్నిటినీ ఎక్కడే కానీ చేయకోకుండా కోర్టులో వేసుకుని దాన్ని కోర్టులో తెగేంత వరకు ఊరికే వండుకోకుండా మరి వాళ్ళు ఏం చేశారు? అదే పనిగా ఈ ఆదినారాయణని ఒక ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో, అక్కడ వస్తే కొట్టాలనే ఉద్దేశంతో, అక్కడ వస్తే చంపాలనే ఉద్దేశంతో మరి అక్కడ మొన్న పోయిన నెలలో అక్కడ గుంతలు పెట్టారు కియాకార్ కంపెనీ పక్కన. అక్కడ వాళ్ళ షాపులు ఎవరో బాడికి ఇచ్చినాడు. ఆ షాపులు బాడిగలు ఖాళీ చేసుకోవాలనే ఉద్దేశంతో అక్కడ జేసీబీలన్నీ తీసుకొని పోయి గుంతలు పెట్టించారు. అక్కడి నుంచే ఈ రగడ రంజుకోయింది. కాబట్టి ఇది మంచి సంస్కృతి కాదని చెప్పి మేము పల్లి రంగనాథ్ రెడ్డి చెప్తున్నాము. అదేవిధంగా పల్లి రంగనాథ్ రెడ్డి ఉండే పక్కన నాయకులు కూడా మేము అదే చెప్తున్నాం. ఎందుకంటే మీకు నిజంగా మీ వైపు న్యాయం ఉంటే, మీ వైపు ధర్మం ఉంటే, మీ వైపు ఖచ్చితమైన సమాచారం ఉంటే మీరు ఒక సిట్టింగ్ జడ్జిని ఏర్పాటు చేసుకోండి అని చెప్పి మేము పల్లి రంగనాథ్ రెడ్డి దగ్గర కూర్చొని చెప్పడం జరిగింది. ఒక లాయర్ని పెట్టుకోండి, మీరు ఒక లాయర్ని సిట్టింగ్ జడ్జిని ఏర్పాటు చేసుకోండి. వాళ్ళు కూడా ఆదినారాయణ ఒక లాయర్ని పెట్టుకుంటాడు, సిట్టింగ్ జడ్జిని ఏర్పాటు చేసుకుంటాడు. వీళ్ళు ఇద్దరు సమక్షంలో ఒక రోజంతా చర్చ జరిగిన ఎవరిది న్యాయమో ఎవరిది అన్యాయమో అక్కడ పత్రికా విలేకరులు ఉంటారు, ప్రజా సంఘాలు ఉంటాయి. మరి ఈ సమక్షంలో మీరు మీ న్యాయ అన్యాయాలు తేల్చుకోండి. ముందుగా ఇది తేల్చుకోకుండా ఊరికే ఏదో చర్చా వేదికలు పెడితే దాని మీద జరగనీయకుండా చేయడము, ఏదో కలెక్టరేట్ పెడితే దాన్ని జరగకుండా చేయడము, ఇది మంచి సంస్కృతి కాదు, మంచి పద్ధతి కాదు. ఒకవేళ మీ వైపు ఎవరో ఉండేవాళ్ళు వాళ్ళు కూడా ఏదైనా చేయాలనుకుంటే ఏ కార్యక్రమాలు చేసుకుంటారో వాళ్ళు కూడా స్వేచ్ఛ స్వతంత్రంగా చేసుకోవాలని చెప్పి మేము ఈ సభాముఖంగా కూడా తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో బీసీలకు ఎస్సీలకు రగలబెట్టి ఆలోచనలు చేస్తున్నారు. ఇది మంచి సంస్కృతి కాదు. కాబట్టి ఆదినారాయణ జోలికి రాకుండా మీరు ఏదైనా ఉంటే కోర్టు పరంగా చట్టపరంగా తేల్చుకోండి. లేదంటే ఒక సిట్టింగ్ జడ్జీలను ఇద్దరు పెట్టుకొని మీరు న్యాయం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఇది ఎస్సీ ఎస్టీలకి ఒక పక్క, బీసీలకు ఒక పక్క, ఇదంతా యుద్ధం పెట్టే వాతావరణము చేస్తున్నారు. మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా ఒక తాటి మీదకి నడిచి బహుజనుల రాజ్యాధికారం కోసమే మా ప్రయాణం కొనసాగిస్తాము. వీళ్ళందరినీ కూడా ఏకం చేసి వచ్చే రోజు అందరినీ ఏకం చేసుకొని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ, మరి వీళ్ళు తలపెట్టిన చలో కలెక్టరేట్ కి మేము కూడా పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నాం.